కొడితే కుంభ స్థలాన్ని బద్దలు కొడతాం గుంతకల్ టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు జయరాం అన్నారు. ఈ సందర్భంగా హాలహర్వి మండల కేంద్రంలో శనివారం భీమప్ప చౌదరి గృహప్రవేశానికి గుంతకల్లు టీడీపీ ఇన్ఛార్జ్ గుమ్మనూరు జయరాం హాజరయ్యారు. అనంతరం భీమప్ప చౌదరి దంపతులకు నూతన వస్త్రాలు వారికి అందించారు. అనంతరం విలేకరుల సమావేశంలో గుమ్మనూరు జయరాం మాట్లాడుతూ రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది, నేను ఖచ్చితంగా గుంతకల్లు నుంచి టీడీపీ తరపున గెలుస్తానని అన్నారు. మీకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మీకు అందుబాటులో ఉంటానని అన్నారు. విరూపాక్షి అనే వ్యక్తి నాకు చిన్న దోమంతా, కొడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నారు. నేను దోమతో పోటీ చేయనని అన్నారు. మొదటిగా వైసీపీని గుంతకల్లులో ఓడించి తరువాత ఆలూరులో వీరభద్రగౌడ్తోనే విరూపాక్షిని ఓడించి మొత్తం గుంతకల్ నుంచి ఆదోని మంత్రాలయం మొత్తం తుంగభద్ర నదిలోకి వీళ్ళందరినీ పంపిస్తారని అన్నారు. వీరభద్రగౌడ్ సున్నితమైన మనసు, పార్టీ కార్యకర్తలు కలిసికట్టుగా పనిచేసుకుని వీరభద్రగౌడ్ అఖండ మెజార్టీతో గెలిపించాలని పార్టీ నాయకులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి టీడీపీ కార్యకర్తలు, ఆయా గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నా నమస్కారం. ఈరోజు ఆలేరు మండలంలో తమ్ముడు భీమప్ప చౌదరి ఇంటికి గృహ ప్రవేశం రావడం జరిగింది. ఈ ఆలూరు నియోజకవర్గం వెనకబడిన నియోజకవర్గం. అదేవిధంగా మూడు సార్లు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేయడం, రెండు వేల తొమ్మిదిలో రెండు వేలతో ఓడిపోవడం, రెండు వేల పద్నాలుగులో రెండు వేలతో గెలవడం, రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేలతో గెలవడం కూడా ఒక చరిత్రగా భావిస్తున్నాను. కొన్ని కారణాల వల్ల ఆలూరు నియోజకవర్గం వదిలిపెట్టి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం పోవడం జరిగింది. కాబట్టి ఈ ఆలూరు నియోజకవర్గం ప్రజలందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నాను. కారణం ఏమంటే, గత దాదాపుగా పదహైదు సంవత్సరాలు నా రాజకీయం ఉన్నంత ఉన్నప్పటి నుంచి ఈ ఆలూరు నియోజకవర్గంలో అన్ని గ్రామాలు కూడా ఒక సత్సంబంధాలతో, ఒక కుటుంబ సభ్యుల లెక్క, ఒక అన్నదమ్ముల లెక్క ఈరోజు అందరూ కూడా వారి వారి కుటుంబాలు వారు పోషించుకొని ఎక్కడ చూసినా బాగా మంచిగా బతికేవాళ్ళు. అదేవిధంగా నేను ఎప్పుడు చెప్తుంటా, రాజకీయం రాజకీయంగానే మీరు ఉండండి. ఓట్లు బీసీ ఓట్లు అధికంగా ఉన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎప్పుడు మోచే కింద నీళ్ళు తాగద్దండి, ఎప్పుడు మిలిసి మెలేసి రాజకీయం చేయండి అని చెప్పేసి అంటుంటాను. కానీ పదహైదు సంవత్సరాలు నేను ఉన్నంత వరకు కూడా ప్రతి వర్గం, ప్రతి నాయకులు కూడా ఈ ఆలూరు నియోజకవర్గంలో ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగారు. ఇప్పుడున్న పరిస్థితిలో నేను వదిలిపెట్టిపోయిన తర్వాత ఈ ఆలూరు నియోజకవర్గం పెత్తందారుల చేతికి పోతుందేమో అని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఏ మండలంలో చూసినా కూడా ఎక్కువ పెత్తందారులదే, వాళ్ళ మాటే నడుస్తుంది. ఈ అట్టడుగు వర్గానికి చెందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలది ఎవరిది కూడా ఇప్పుడు ముందు పెట్టలేక ఇబ్బంది కలిగజేస్తున్నారు. అది ఈ చేతిలో ఈ ఒక్కసారి చేయి జారిపోతే మాత్రము ఎవరు కూడా పట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న రెండున్నర లక్షల జనాభా ఉన్న ఆలూరు నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలా. నేను ఉన్నప్పుడు ఆరు పోలీస్ స్టేషన్లో ఒక్క కేసు కూడా నమోదు కాలే. అలాంటి పరిపాలన అందించాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితి రేపు పొద్దున్న వేరే రకంగా అయితే ఈ అట్టడుగు వర్గం చెందిన వాళ్ళ పరిస్థితి ఎక్కడికి పోవాలని చెప్పేసి నాకు బాధగా ఉంది. ప్రతి ఒక్క ఆలూరు నియోజకవర్గంలో ప్రతి వార్డు వాలంటీర్ మొదలుకొని, వార్డు మెంబర్ మొదలుకొని, ఎంపీటీసీ నుంచి ఎంపీపీ నుంచి జడ్పీటీసీ వరకు పదవులు నేనే ఇచ్చి ఆదుకున్నాను. రాజకీయం తెలుకోకున్నోళ్ళు కూడా రాజకీయం నేర్పించిన ఘనత ఒక గుమ్మనూరు జయరాంకి దక్కింది. కాబట్టి వాళ్ళందరూ కూడా నేను వేడుకుంటున్నాను, మీరు ఏమాత్రం కూడా గుమ్మనూరు జయరాం మీ అన్న మీ తమ్ముడి పైన అభిమానం ఉంటే మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఈ పెత్తందారులు చేయి పోకోకున్నట్ల ఒక తెలుగుదేశం అభ్యర్థి వీరభద్ర గౌడికి సున్నితమైన మనసు, ఏమి డబ్బు లేకున్న మనిషి, నిరుపేద కుటుంబంకి చెందిన మనిషి కాబట్టి మీరు అందరూ వీరభద్ర గౌడికి సహకరించి భారీ ఎత్తున గెలిపిస్తారని చెప్పేసి మనం చేసుకుంటూ, అదేవిధంగా ఇప్పుడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్కి పార్టీ అభ్యర్థి కూడా ఆయన ఎలాంటి ఆయన ఎలాంటి వాడు నాకు నేను చెప్పడం లేదు, కానీ మొత్తానికి ఆయనకి ఉన్న పార్టీ టికెట్ ఇచ్చి ఆయన మాత్రము ఈ నియోజకవర్గానికి దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు పార్టీ ఫండ్ పంపించి ఈరోజు ఉన్నారు. మీరు అందరూ కూడా రెండున్నర లక్షల జనాభా కూడా నేను చెప్తా, కుటుంబ సభ్యులు చెప్తున్నాను, డబ్బులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి డబ్బులు దండుకున్నవి. మీరు డబ్బులు తీసుకొని మీరు పేద కులమైన కుటుంబమైన వీరభద్ర గౌడికి ఓటేసి గెలిపిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుంది. గుంతకల్లు నియోజకవర్గంలో కూడా నేను గెలుస్తాను. మీకు ఏదైనా కూడా ఏ చిన్న చీమ చిటికైనా కూడా ఈ ఆలూరుతో పాటు ఈ గుంటకల్లుతో పాటు అన్ని విధాలుగా అనంతపురం జిల్లా ఒక పక్క కర్నూలు జిల్లాలో కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా ఆదుకునేకి నేను సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరందరూ ఈసారి తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తారని చెప్పి ఆలూరు నియోజకవర్గం ప్రతి కుటుంబం ప్రతి గ్రామంలో కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ మాత్రం మీరు గుమ్మనూరు పైన జయరాం పైన విశ్వాసం మీరు విధేయత చూపుతారని మీకు ప్రతి ఒక్కరికి చేతులు జోడించి నమస్కరిస్తూ మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీ గెలిపిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గతంలో మీ పైన ఆరోపణలు చేసినారు కదా, వీరపురం ఏమి?
నాకు ఒక దోమంత వీరపక్ష అనేవాడు, నేనే జడ్పీటీసీ ఏకగ్రీవంగా చేసినాను. వాడి పని నేనేం చేసేది? కొడితే కుంభస్థలం కొట్టాల, కుంభస్థలం కొట్టాలి కానీ దోమతో నేను పోటీ చేయడం లేదు. సరైనోడు వాడికి ఒత్తాసు ఒత్తాసు తగిలినోడికి గుంటకల్ని ఫస్ట్ ఆడు ఓడించి ఇక్కడ కూడా వీరభద్రగౌడు పైన వీరభద్ర గౌడుతో పాటు ఓడిస్తాను. ఇక్కడ మరి ఆదోని మంత్రాలయం మొత్తం ఎక్కడ పోవాలి తెలుసా? గుంతకల్ నుంచి తుంగభద్ర నదిలోకి అందరూ పంపిస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తాను.
అన్న, ఇంకోటి, గతం ఇప్పుడు ఉండే నాయ వీరభద్ర గౌడ్ అందరిని కలుపుకోవడం లేదని కొన్ని ఆరోపణలు వస్తున్నాయి. దీనిపైన మీ
మీ ఆలోచన?
అందరికీ రెండున్నర లక్షల ఆలూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా నేను వేడుకుంటున్నాను. ఆయన మెత్తని మనిషి, సున్నితమైన మనిషి. మీరు ఆయన పిలిలేదు అది అని అనుకోవద్దండి. ఆయన ఒక్కసారి ఆ రోజుల్లో కూడా మీ అందరూ కాపాడుకుని వచ్చినాడు. రెండు వేల పద్నాలుగులో కూడా ఆయన మనస్తత్వం మంచిది. మీరు పిలిస్తే అది కాదు, రేపు ఐదు ఐదు సంవత్సరాలు పరిపాలన మీరు గుర్తు తెచ్చుకోండి. మీరు ఐదు సంవత్సరాలు బాగుండాలా? ఈ ఇరవై రోజులు వీరభద్ర గౌడ్ కోసం మీరు కష్టపడండి. ఏ సమస్య వచ్చినా నేను వీరభద్ర గౌడ్ ఉండి తీరుస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను మనం చేస్తాను.
అట్లాగా పార్టీ కార్యకర్తలే కొంతమంది ఆ ఆరోపణలు చేస్తున్నారు, మమ్మల్ని పట్టించుకోవడం లేదు, మనం కలుపుకోవడం లేదు.
మమ్మల్ని కొంచెం పట్టించుకోవడం లేదు, సపోర్ట్ చేస్తున్నారు.
పార్టీ కార్యకర్తలకి నేను వేడుకుంటున్నాను, మీరు ఏమి పని చేసినా కూడా కేవలం పార్టీకి ఇరవై రోజులు, ఇంకా పదహారు రోజులే పనిచేసేది. మీరు పదహారు రోజులు తెలుగుదేశం కార్యకర్తలు కానీ వైసీపీలో ఉన్న వాళ్ళు తెలుగుదేశం మద్దతు ఇవ్వాలనుకున్న కేవలం పదహారు రోజులు మాత్రం పనిచేస్తున్నారు. మీరు పదహారు రోజులు కష్టపడి వీరభద్ర గౌడ్ గెలిపిస్తే రేపు రాబోయే రోజులు ఐదు సంవత్సరాలు నేను గుమ్మనూరు చేరం నేను.